ల్యాండ్ టైటిలింగ్ చట్టం అంటే ఏమిటి? మీరు ఒక వీడియో చేయండి, ఆ వివరాలు మాకు తెలియదు, మీరు వీడియో చేస్తే బాగుంటుంది అనేసి చాలామంది సూచించడం జరిగింది. భూ హక్కు చట్టం అంటే ఏమిటి? సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావును. కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం హడావుడిగా వెలుగులోకి తెచ్చిన చీకటి చట్టం ఈ landtilingact. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను న్యాయవాదులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఆ వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయటం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇక వివరాలకు వెళదాం. అక్టోబర్ 31, 2023 నుంచి అమల్లోకి వచ్చిన ఈ landtilingact భూ హక్కు చట్టం ప్రకారం ఎటువంటి అర్హత, అనుభవం లేని రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడు ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ నమోదు చేసే హక్కు రిజిస్టర్లో ఒక్కసారి భూ హక్కుదారుడు పేరు నమోదైన తర్వాత ఆ భూములపై ఎవరు కోర్టుకు వెళ్లే అవకాశం ఉండదు. ఎవరైనా అభ్యంతరాలు ఉంటే జాయింట్ కలెక్టర్ నేతృత్వంలో జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయబోవు రెవెన్యూ ట్రిబ్యునల్స్లోనే తేల్చుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప కోర్టుకు వెళ్ళటానికి వీలు లేదు. రెవెన్యూ ట్రిబ్యునల్స్ నందు కేసు దాఖలు చేయాలనుకుంటే టైటిలింగ్ ఆఫీసర్ నమోదు చేసిన వివరాలను 2 సంవత్సరాల లోపే దాఖలు చేయవలసి ఉంటుంది. సదరు ఎంట్రీస్ ఆన్లైన్లో లభించవు మరియు ఈ చట్టంలో సదరు ఎంట్రీస్ ఎప్పుడు ఎవరి పేరుతో నమోదైనవి వివరాలు పొందుపరచలేదు. ఉదాహరణకు ఒక సర్వే నెంబర్లో ఏ అను అతనికి 4 ఎకరాల భూమి ఉంది అనుకుందాం. ఈ చట్టం ద్వారా ఎటువంటి అనుభవం, బాధ్యత లేని టైటిలింగ్ ఆఫీసర్ బి పేరు మీద 3 ఎకరాలు నమోదు చేసినారు అనుకుందాం. సదరు చట్టంలో పారదర్శకత లేనందువలన మరియు సదరు రిజిస్టర్ ఆన్లైన్లో లభ్యం కానందువలన ఏకు సంబంధించిన ఆస్తిని బి పేరు నమోదు చేసినందున ఏకు సదరు విషయం తెలియదు. 2 సంవత్సరాల తర్వాత ఈ విషయం తెలుసుకొని ఏ కేసు దాఖలు చేయాలనుకున్నా దాఖలు చేయుటకు అవకాశం లేదు. దానివల్ల ఏ తీవ్రంగా నష్టపోతాడు. రెవెన్యూ ట్రిబ్యునల్స్కు ఇచ్చిన జడ్జిమెంట్ మీద 15 రోజుల లోపలే రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేయబో ట్రిబ్యునల్లోనే కేసు దాఖలు చేయవలసి ఉంటుంది. సదరు ట్రిబ్యునల్స్కు ఇచ్చిన తీర్పుపై హైకోర్టులో మాత్రమే అప్పీలు దాఖలు చేయవలసి ఉంటుంది. ఒకవేళ ట్రిబ్యునల్ తీర్పుపై ఎవరూ అప్పీలు దాఖలు చేయకపోయినా 2 సంవత్సరాల లోపల ట్రిబ్యునల్లో కేసు వేయకపోయినా సదరు ఆస్తిపై హక్కు ఉండదు. ఒకవేళ ఎవరైనా కోర్టుకు వెళ్ళినా ఆ కేసును కోర్టు ట్రిబ్యునల్కు పంపుతాయి.
కోర్టులకు ప్రత్యామ్నాయ సమాంతర అధికారాలు ఉండవు. ఒకవేళ హక్కుదారుడు మరణించిన ఎడల వారసులు దరఖాస్తు చేసుకోవచ్చును. అప్పుడు మరణించిన భూ హక్కుదారుడు పేరున వారసుల పేరుతో భర్తీ చేసే అధికారం ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్కు ఉంటుంది. అందువల్ల హక్కుదారులకు అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. గౌరవ సుప్రీంకోర్టు వారు పలు సందర్భాలలో రెవెన్యూ రికార్డులలో పేరు నమోదైనంత మాత్రాన ఆస్తి మీద అతను భూ యజమాని కాదని, రెవెన్యూ రికార్డులు యాజమాన్య హక్కులకు సాక్ష్యంగా పనికిరావని స్పష్టం చేసింది. ఎందుకంటే అవన్నీ శిస్తు వసూలు చేయడానికి బ్రిటిష్ వారి నుంచి వ్రాసిన లెక్కలు పుస్తకాలు. అందులో పన్ను ఎంత కట్టాలో ఉంటుంది తప్ప ఆ భూమి మీద ఎవరికి హక్కు ఉంటుంది అని చెప్పలేదు. ఈ చట్టం అమలులోకి వచ్చినట్లయితే భారత పౌరుని యొక్క రైట్ టు ప్రాపర్టీ హక్కుకే విఘాతం కలిగే అవకాశం ఉంది. న్యాయ పరిధిలో అంశాలపై న్యాయస్థానంలో విచారణ చేయకుండా రాజకీయ జోక్యం ఎక్కువగా ఉండే విధంగా ఉన్నది. అందువలన ఈ చట్టాన్ని సవరించవలసినదిగా న్యాయవాదులు పోరాటం చేస్తున్నారు. ఈ చీకటి చట్టం గురించి న్యాయవాదులు చేస్తున్నటువంటి న్యాయపరమైన పోరాటాలకు ప్రజలు సహకరించవలసినదిగా వారు కోరటమైనది. అంతేకాకుండా ఇప్పటికే పేదలు అసైన్ భూములను వారికి తెలియకుండా ఆన్లైన్లో మార్పులు చేర్పులు చేస్తూ అధికారులు అవినీతికి పాల్పడి పేదలకు అన్యాయం చేస్తున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా ఎన్నో అక్రమాలు జరుగుతాయని న్యాయవాదులు ఆందోళన చెందుతున్నారు. ఇటువంటి చట్టాలను దీన్ని సవరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.